హనుమంతుడి ద్వారా సౌగంధిక పుష్పాలు కుబేరుడి దగ్గర ఉంటాయని తెలుసుకొని bheemudu కుబేరవనానికి వెళ్ళాడు. కుబేర వనానికి రక్షణగా ఉన్న రాక్షసులు భీముడిని ఆపి, ఇది కుబేరుడి తోట, ఇందులో kuberudu విహారిస్తూ ఉంటాడు, ఇక్కడ ఉండటం ప్రమాదం అని భీముడిని హెచ్చరించారు. దాంతో bheemudu తాను పాండురాజు కొడుకునని, ధర్మరాజుకి తమ్ముడునని తనని తాను పరిచయం చేసుకున్నాడు. వెంటనే ఆ రాక్షసుడు భీముడికి నమస్కరించి, ధర్మరాజు తమ్ముడు కనుక ధర్మం తెలుసుకుని నడుచుకొని కుబేరుడిని అడిగి సౌగంధిక పుష్పాలు తీసుకుని వెళ్ళమన్నారు. ప్రకృతి సిద్ధంగా దొరికేది ఏదైనా దానిపై అందరికీ హక్కు ఉంటుందని, ఎవరూ ఒక్కరికి మాత్రమే సొంతం కాదని bheemudu సమాధానం ఇవ్వటంతో ఆ రాక్షసులు భీముడిపై యుద్ధానికి దిగారు. bheemudu ఆ రాక్షసులందరినీ యుద్ధంలో ఓడించి కుబేరవనంలోకి వెళ్ళి సౌగంధిక పుష్పాలను దర్జాగా తీసుకువెళ్ళాడు. కుబేరుడికి ఆ విషయం తెలిసినప్పటికీ మొండిఘటమైన భీముడిని ఏమీ చేయలేమని ఊరుకున్నాడు.